కాదు, అంటే మనకి లోపలికి అన్ని పోషకాలు చొచ్చుకుంటాయి కాబట్టి, అంటే పై పైన తీస్తాం అనుకోండి, దానిలో కొన్ని ఎవాపరేట్ అయిపోతాయి, కొన్ని ఎలిమెంట్స్ ఎవాపరేట్ అయిపోతాయి, కొన్ని ఇది మనకి వాటర్ ఇప్పుడు వర్షం పడింది అనుకోండి కొట్టుకెళ్ళిపోతుంది కాబట్టి, సో అలాంటి వాటిలో కాకుండా లోపలికి అన్ని పోషకాలు కరెక్ట్గా ఉంటాయి కాబట్టి మనం ఆ టైంలో తీసుకోవడం వల్ల ఆ డెప్త్లో తీసుకోవడం మంచిది. నెక్స్ట్ పండ్ల తోటలకైతే 5 to 6 meters లోపలికి తీసుకుంటాం అనమాట, అడుగు లోపలికి తీసుకుంటాం అనమాట. ఇదైతే 6 అంగుళాల లోపలికి తీసుకుంటాం అనమాట పైరు పంటలకైతే. నెక్స్ట్ ఇంకేంటి, మనం ఎలా వాటరింగ్ మీ అందరికి తెలుసు, వాటరింగ్ ఎలా చేస్తాం? 4 చేసి లోపల తీసేసుకొని రిమైనింగ్ మనం కలిపేసి మళ్ళీ అలా ఒక హాఫ్ కేజీ వచ్చినంత వరకు మనం తీసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. అయితే మనం ఎలాంటి ప్లేసెస్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి,
గట్ల దగ్గర
అవన్నీ మనకి, ఎందుకంటే ఫస్ట్ ఎరువులు వేసిన నెల రోజుల తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ టైంలో అంటే ఏమి ఖాళీగా ఉంటుంది కాబట్టి ఎరువులు ఏమి వేయము. ఒకవేళ ఎరువులు వేసాం అనుకోండి మనకి రిజల్ట్స్ అనేవి కరెక్ట్గా రావు. మనకి మన భూమిలో ఉన్న యూరియా ఎక్కువ ఉందనుకోండి మనం తక్కువ రికమెండ్ చేస్తాం, ఆ టైంలో మనకి ప్రాబ్లం అవుతుంది కదా, వాళ్ళకి కరెక్ట్గా తెలియదు. వన్స్ మనం భూసార పరీక్షలు చేయించుకుంటే 3 years వరకు మనం అవసరం లేదనమాట, చేయించుకోని అక్కర్లేదనమాట. సో మనం దీనివల్ల లాభం ఏంటి, విలువైన ఎరువులను మనం అంటే పొదుపుగా వాడచ్చు, భూసారాన్ని కాపాడుకోవచ్చు. నెక్స్ట్ రైతుకు దిగుబడి కూడా అధికంగా ఉంటుంది, దాంతోపాటు మనకి మంచి హెల్తీ ఫుడ్ కూడా మనకి లభిస్తుంది. ఇవన్నీ మనకి బెనిఫిట్స్, అవునా? అయితే వీటితో పాటు మనకి రైతు జత చేయాల్సిన వివరాలు ఏంటేంటి, రైతు ఆ నమూనాతో పాటు ఓకే అవన్నీ మనకి రైతు దీంతో పాటు జత చేయడం వల్ల మనకి కరెక్ట్గా ఖచ్చితంగా చేసి వాళ్ళకి రిజల్ట్స్ అనేవి ఇస్తాం, ఓకేనా? ఇప్పుడు మనం ఎలా చేసుకుంటాం, ఇప్పుడు ఈ ఆమ్ల భూముల్ని క్షార భూముల్ని ఎలా తెలుసుకుంటాము? ఉదజని సూచిక వల్ల తెలుసుకుంటాం. అయితే ఇప్పుడు అది ఎలా మీకు తెలుసా, ఎలా ప్రిపేర్ చేస్తారు, శాంప్లింగ్ ఎలా ప్రిపేర్ చేస్తారు, మీ ఎవరికైనా ఐడియా ఉందా? ఐడియా లేదా? ఇప్పుడు మనం ఏం చేస్తామంటే శాంపిలింగ్కి 1:2 రేషియోలో తీసుకుంటాం అనమాట. అంటే ఏంటి, ఒక 10 గ్రామ్స్ Soil తీసుకుంటే 20 ml water తీసుకుంటాం. డిస్టిల్ వాటరే వాడాలి దేనిలో. ఇప్పుడు మనం ఏదైనా క్లీన్ చేసుకోవాలని డిస్టిల్ వాటర్తోనే క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే 1:10 1:2 రేషియోలో తీసుకోవడం వల్ల మనకు ఉదజని సూచికి కరెక్ట్గా శాంప్లింగ్ అనమాట. అదేం చేస్తాం, ఒక హాఫ్ అన్ అవర్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా చూడండి, ఇది కనిపిస్తుంది. అది ఒక హాఫ్ అన్ అవర్ ఇలా మనం స్టిచ్ చేసుకోవడం వల్ల, అంటే ఒక 15 minutes బాగా స్టిచ్ చేసుకోవడం వల్ల దీనిలో ఉన్న అన్ని ఎలిమెంట్స్ కూడా కలుస్తుంది అనమాట. కలిసి మనం ఇప్పుడు ఏం చేస్తాం, pH metre ఉంటుంది, ఇది pH metre, ఓకేనా?
pH meter. ఈ pH మీటర్లోని ఫస్ట్ మనం క్యాలిబ్రేట్ చేసుకుంటాం. ఓకేనా? ఫస్ట్ క్యాలిబ్రేట్ చేసుకుంటే ఎలా అంటే ఇది మనకి pH 4, pH 7, pH 9.2 buffer solution, buffers ఉంటాయి. ఆ బఫర్ని మనం 100 ml వాటర్తో యాడ్ చేసుకోవడం వల్ల మనకి బఫర్ సొల్యూషన్ ప్రిపేర్ అవుతుంది అన్నమాట. సో ఈ బఫర్ సొల్యూషన్ని మనం ఏం చేస్తాం, ఇలా డిప్ చేస్తున్నాం. కనిపిస్తుందా మీ అందరికీ? ఇలా డిప్ చేస్తాం అనమాట. డిప్ చేయడం వల్ల మనకి ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ బఫర్ 7 వస్తుంది అనమాట. ఇలా మారి కనిపిస్తుందా? 6. చూస్ చేసుకోవాలి, 7 బఫర్ అనమాట. సో అదే విధంగా అన్నీ కూడా చేసుకుంటాం అనమాట. ఒకసారి 4, 9, మాక్సిమం బఫర్ 7 చేసుకుంటే మనకి సరిపోతుంది. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తాం, మనం దీన్ని శాంపిలింగ్లో పెడతాం. ఇప్పుడు మనం క్యాలిబ్రేట్ చేసుకుంటే శాంపిలింగ్లో పెడతాం. సో ఈ శాంపిల్లో పెట్టడం వల్ల మనకి అవి ఆమ్ల భూములా, క్షార భూములా, ఏ భూములు అనేది ఖచ్చితంగా మనకు తెలిసిపోతుంది. దాని ప్రకారం ఆమ్ల భూములు అయితే మనం ఏంటి అప్లై చేసుకుంటాం చెప్పండి? లైమ్ అప్లై చేసుకుంటాం. అదే ఇదనుకోండి, ఓకే, జిప్సం అప్లై చేసుకుంటాం అనమాట. అది ఎంత మోతాదులో అప్లై చేసుకోవాలనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంది, సెడిమెంట్ అయిపోయిన తర్వాత ఈ సస్పెన్షన్ అనేది పైకి, ఈ సెడిమెంట్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసిన తర్వాత అప్పుడు మనం ఈసీ టెస్ట్ చేసుకుంటాం అనమాట. అప్పుడు మనకి ఇప్పుడు సాల్ట్స్ అనేవి మనకి ఎలా కావాలో భూమిలో కూడా సాల్ట్స్ కావాలి కదా, అందులో ఎంత సాల్ట్ ఉందో మనకి ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇది ఉదజని సూచికి మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ లవణ సూచి కూడా తెలుసుకున్నాం అనమాట. నెక్స్ట్ సేంద్రియ కర్బనం ఎలా ఉందో మన భూమిలో తెలుసుకోవాలి అంటే మనం ఏం చేయాలి, 1 గ్రామ్ Soil తీసుకోవాలి. 1 గ్రామ్ Soil తీసుకుంటాం. ఒక్క నిమిషం మీకు అది చేసి చూపించేస్తాను.